అందరికీ నమస్తే. నమస్తే సార్, నా పేరు విజయశ్రీ అండి. కడప డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. మా యొక్క నర్సెస్ స్ట్రగుల్ కమిటీకి ఈ పేరులోనే అర్థం మీకు బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. నర్సెస్ పడే ఒక స్ట్రగుల్స్ ఏంటనేది. సార్, మా యొక్క కాంట్రాక్ట్ వ్యవస్థ మా నర్సింగ్లో మాత్రమే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నర్సింగ్ అంటే అందరు దేవతలు అంటారు. మరి మీ దేవతలు మేము శాపంగా ఎందుకు మారామో తెలియదు. ఈరోజు కరోనా విపత్తులో patient side twenty four by seven P P E కిట్లు వేసుకొని కనీసం వాష్రూమ్ పోలేని పరిస్థితులు, పీరియడ్స్లో ఉన్నప్పటికీ కూడా వాటర్ తీసుకునే లేని పరిస్థితులు మావి. ఒక ఆడపిల్లలుగా మేము ఇంత శ్రమించి ఈరోజు దేశానికి మేము ఇంత సేవ చేసి ప్రజలకి ఇంత సేవ చేస్తే మరి ప్రభుత్వాలు ఎందుకు మా మా పట్ల ఇంతటి నిర్లక్ష్యం గ్రహి ఎందుకు చేస్తున్నారనేది మాకు తెలియట్లేదు. Today I would like to explain express my grief because there is no value to the education and also health. ప్రజలకి ఏదైతే అవసరమో అది మాకు రెండు లేదండి. ఎందుకంటే విద్యకు ఒక గౌరవం లేదు, and at the same time వైద్య వైద్యులకు కూడా ఒక గౌరవం లేదు. వైద్య రంగానికి విద్యకు ఒక ఐడెంటిటీ ఎందుకు లేకుండా పోతూ ఉంది? B S c nursing, M S c nursing, P H D nursing, G N M ఇవన్నీ ఎందుకు పెట్టారండి మాకు? ఏం చేసుకోవడానికి మా డిగ్రీస్? మా డిగ్రీస్కి మీరు భద్రత ఇవ్వలేనప్పుడు మరి మాకు ఎందుకు చదివిస్తున్నారు? ఇన్ని కాలేజెస్ మీకు ఉండాల్సిన వాటికంటే కూడా బియాండ్ that మీరు పర్మిషన్స్ ఇచ్చి మోర్ దెన్ కొన్ని వేలలో పిల్లల్ని అవుట్కమ్ చేస్తూ మరి ఏం చేయాలనుకుంటున్నారు? ప్రతి రూపాయి కట్టి చదివిన మాకు మా చదువుకు తగినట్టు ఉద్యోగాలు మాకు ఎందుకు ఇవ్వట్లేదు? ఉద్యోగ భద్రత ఎందుకు లేదు నర్సింగ్ వ్యవస్థకి? అందరికీ ఇప్పుడు మీరు మెగా డిఎస్లు ఇచ్చారు, సంతోషం, చదువుకున్నారు. మరి అలాంటి మాకెందుకు ఇవ్వట్లేదు? అంటే గత పదహైదు సంవత్సరాల నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా లేకోకుండా ఇప్పుడు దాకా మాతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు సార్ మీరు. ఈరోజు మా జీతాలు ఎక్కడో కనీసం ఒక బేల్దారి కూడా మాకంటే ఎక్కువ సంపాదించుకుంటున్నాడు. ఇక్కడ మమ్మల్ని మీరు అవమానించట్లేదు, మా చదువులని మాకు వృత్తిని మీరు అవమానిస్తున్నారు.
పెద్ద పెద్ద మినిస్టర్స్ అంతా కూడా చదువుకొని, ఒక హెల్త్ మినిస్టర్స్ అయితేనేమి, ఎడ్యుకేషన్ మినిస్టర్స్ అయితేనేమి, my humble request is please go through that. ఏం చేస్తున్నారు సార్ మాకు మీరు? ఇవాళ ఇంతగా ప్లీడ్ చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క స్టూడెంట్ ఇప్పుడు గత పదహైదు సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు కాకుండా అవుట్కమ్ స్టూడెంట్స్కి మరి ఏం లైఫ్ ఇవ్వబోతున్నారు మీరు మా నర్సింగ్ వ్యవస్థలో? దయ ఉంచి మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఆలకించమని తిరగని ఆఫీసులు లేవు, చెప్పని వా వాళ్ళకి లేదు. మాకు ప్రతి జిల్లాలో ఇదే సమస్య. ఒకటే అడుగుతున్నాను సార్, పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఇప్పటికి రెండుసార్లు నోటిఫికేషన్ వదిలారు, మరి మన రాష్ట్రానికి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? డాక్టర్స్కి అయితే రెగ్యులర్ నోటిఫికేషన్ ఇస్తున్నారు, మరి మాకెందుకు కాంట్రాక్ట్ అని ఇస్తున్నారు? Emergency service twenty four by seven. ఆడపిల్లలము మా సంసారాలను వదిలి, మా బిడ్డల్ని వదిలి, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉండే తల్లిదండ్రులను వదిలి, ప్రజాసేవే మా సేవగా మేము భావించి మా వృత్తికి మేము చేస్తున్న న్యాయానికి మాకు ప్రభుత్వము ఎటువంటి న్యాయం చేస్తూ ఉంది? ఈరోజు ఒక ఇంటెన్సిఫైడ్ స్టాఫ్ నర్సెస్ తెచ్చి, we are not degrading them sir, because we also respect the that they are our family members. వాళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వాలు తీసుకోకున్న ఒక తప్పుడు నిర్ణయాలు ఇట్లా అంటున్నానని మీరు క్షమించాలి. ఎందుకంటే మీకు అధికారం ఇస్తుండేది మీరు మా భవిష్యత్తుల్ని, దేశం ఒక భవిష్యత్తుని, రాష్ట్రం ఒక భవిష్యత్తుని చక్కదిద్దుతారని తండ్రి స్థానంలో మీకు ఇచ్చాం సార్ ఈరోజు మేము. అది మీరైనా ఉండొచ్చు, గత ప్రభుత్వమైనా అయి ఉండొచ్చు. మరి మీరు పొజిషన్స్లో ఉండామని చెప్పి ఏ డెసిషన్ పడితే ఆ డెసిషన్ మేము ఇంప్లిమెంట్ చేసేస్తాము అని చెప్పి ఇతరులకి, వేరే వ్యక్తులకి మరి అన్యాయం జరుగుతూ ఉంటే ఆ అన్యాయాన్ని మేము అడుగుతుంటే మా గోడు ఎవరు వినిపించే వినిపించుకునే స్టేజ్లో లేరు. ఇది చాలా దౌర్భాగ్యం సార్. దయ ఉంచి ప్రతి ఒక్కరు, if you go to the foreign, they will say we are the backbone of the hospitals. Is it not true? I'm asking, is it not true? This is absolutely true. Without a staff nurse, no administration can run properly. ఒక్కరోజు అడుగుతున్నాను సార్, ఒక్కరోజు మా స్టాఫ్ నర్స్ లేకోకుండా ఒక్క గంట సేపు మీరు హాస్పిటల్ని రన్ చేయగలరా? చూడండి సార్ ఒకసారి, అది పాసిబులా చెప్పండి. ఎందుకంటే ప్రతి ఒక్క పేషెంట్కి మా అవసరతలు ఉన్నాయి, మా సేవలు అవసరం. అట్ the same time ఎడ్యుకేషన్ మినిస్టర్స్ గారికి ప్రత్యేకంగా నేను దా మొరపెట్టుకుంటాను ఏంటంటే, ఎడ్యుకేషన్కి ఒక వాల్యూ లేనప్పుడు దయచేసి ఆల్ నర్సింగ్ కాలేజెస్ని మూపించేసేయండి. ఇక మీదట మీరు ఏఎన్ఎం వాళ్ళ యొక్క కోర్సునే మీరు హైలైట్ చేస్తూ వాళ్ళనే చదివించి వాళ్ళతోనే ఓటీలలో పనులు చేయించుకొని వాటిలోని క్రిటికల్ కేర్స్లో చేయించుకోవాల్సిందిగా వాళ్ళతోనే మళ్ళీ ఐసీయూలలో చేయించుకొని మీరు వాళ్ళని ఏ రకంగా మీరు పద్దెనిమిది నెలలు ట్రైనింగ్లు ఇచ్చేసి ఆల్రెడీ మరి రెగ్యులర్ అయ్యి ఉన్న వాళ్ళని మళ్ళా తీసుకొచ్చి మా పోస్టింగ్స్లో ఫిల్ చేయాలనే ఆలోచన ఎంతటి దౌర్భాగ్యం సార్. ఈరోజు మీరు అధికార స్థానంలో ఉండారనే కదా మా మీద ఇంతటి వెన్నపోటు పొడుస్తున్నారు. వద్దు సార్, మేము చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అనుకున్నాం, ఆయన తండ్రి స్థానంలో ఉన్నారు. He is a good administrator. మీరు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మా మా గురించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారని మేము చాలా ఆశపడి ఈరోజు మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది సార్. కానీ ఈరోజు మరి Lokesh sir being an education minister sir, మీరు బాగా చదువుకున్న వాళ్ళు, ఫారెన్లో చదివారు, మా యొక్క ప్రాబ్లం ఏంటో, మాకు నర్సింగ్ వ్యవస్థకు ఉన్న వాల్యూస్ ఏంటో you know very well. కాబట్టి మరి పవన్ సార్ గారు అయితేనేమి సార్, ఎక్కడ మీ యొక్క కొడుక్కి చేసిన సేవలో మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు మాకు, nurses are the good workers అని. ఆ రోజులు కూడా మేము గుర్తు రావట్లేదా సార్? దయవుంచి ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క మినిస్టర్స్, సీఎం గారు అందరూ మాకు నర్సెస్కి న్యాయం చేయండి. పదహైదు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ వ్యవస్థలో మగ్గిపోతున్నాం సార్. ఈరోజు మా బిడ్డలకి ఏం భవిష్యత్తు ఇవ్వాలి? మాకు అన్ని health issues, more than forty five, fifty, sixty years ఉన్న వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు. మరి ఏం చేయాలి సార్? మా పరిస్థితి ఏంటి? దయ ఉంచి ఖచ్చితంగా సార్ మీరు ఒక నిర్ణయం తీసుకుంటారని మేము నమ్ముతున్నాము. మా పట్ల జరుగుతున్న ఈ యొక్క అన్యాయాన్ని ఇక మీదట మేము క్షమించబోము సార్. ఎందుకంటే మాకే జీవితాలు అయినప్పుడు ఇంకా నర్సింగ్ కాలేజెస్ స్టూడెంట్స్ ఏంటి, వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏంటి? దయ ఉంచి ప్రతి ఒక్కరూ దీన్ని శ్రద్ధగా తీసుకొని మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని కం తక్షణమే రెగ్యులరైజేషన్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.